అంతన్నాడు ఇంతన్నాడో జగనన్న, ముంతమామిడి పప్పు అన్నాడో జగనన్న, తెలంగాణ కన్నా వెయ్యన్నాడో జగనన్న, నెట్టేట్లో అంగన్వాడీలు ముంచేశాడో జగనన్న, నాట తప్పని మడం తిప్పనన్నాడో జగనన్న, మాట తిప్పి మడం తిప్పి చూపించాడో జగనన్న, అంగన్వాడీలు నెట్టేట్లో ముంచేశాడో జగనన్న, మమ్మల్ని ఇలా ముంచుతాడని మేము అనుకోలేదో జగనన్న. అంతన్నాడు ఇంతన్నాడో జగనన్న, టెంట్లు టెంట్ల కింద ముంచేశాడో జగనన్న, నెట్టేట్లో నడు రోడ్లో ముంచేశాడో జగనన్న, రోడ్ల వల్ల దొల్లిచ్చాడో జగనన్న, ఆడోళ్ళని లేదు మా పిల్లలని లేదో జగనన్న, ఇట్లా అల్లకల్లాలు సృష్టించాడో జగనన్న, అస్మా అస్మా ప్రయోగం అన్నాడో జగనన్న, నోటీసులు చూపించాడో జగనన్న, ఇన్ని ఇన్ని బాధలతో జగనన్న నువ్వు ఇంకా ఇంటికెళ్ళాలో జగనన్న. పాదయాత్ర భాగంగా తెలంగాణ కన్నుల వెయ్యన్నాడు జగనన్న.
మహిళా పోరాటాన్ని సాధిద్దామమ్మా. అంగన్వాడీ అక్కల్లారా నడుం బిగించండి, మన శ్రామిక మహిళా పోరాటం సాధిద్దామమ్మా. మన శ్రామిక మహిళా పోరాటాన్ని సాధిద్దామమ్మా. సాధిద్దాము కనీస వేతనం ఇరవై ఆరు వేలు, సాధిద్దాము కనీస వేతనం ఇరవై ఆరు వేలు. పొందాలమ్మా సుప్రీంకోర్టు గ్రాడ్యుయేటును, పొందాలమ్మా సుప్రీంకోర్టు గ్రాడ్యుయేటును. అంగన్వాడీ అక్కల్లారా నడుం బిగించండి, మన శ్రామిక మహిళా పోరాటాన్ని సాధిద్దామమ్మా. మన శ్రామిక మహిళా పోరాటాన్ని సాధిద్దామమ్మా. మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలంటే, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలంటే పట్టుదలతో పోరాడాలు మహిళలందరూ, పట్టుదలతో పోరాడాలు మహిళలందరూ. అంగన్వాడీ అక్కల్లారా నడుం బిగించండి, మన శ్రామిక మహిళా పోరాటం సాధిద్దామమ్మా. మన శ్రామిక మహిళా పోరాటం సాధిద్దామమ్మా. ఇవ్వాలమ్మా లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు, ఇవ్వాలమ్మా లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు. ఉండాలమ్మా ఆరోగ్యంగా తల్లి బిడ్డలు, ఉండాలమ్మా ఆరోగ్యంగా తల్లి బిడ్డలు. అంగన్వాడీ అక్కల్లారా నడుం బిగించండి, మన శ్రామిక మహిళా పోరాటాన్ని సాధిద్దామమ్మా. మన శ్రామిక మహిళా పోరాటాన్ని సాధిద్దామమ్మా. రెండు వేల పదిహేడు నుండి బిల్లులు రెండు వేల పదిహేడు నుండి టీఏ బిల్లులు. పోరాడాల ప్రభుత్వంపై మహిళలందరూ, పోరాడాల ప్రభుత్వంపై మహిళలందరూ. అంగన్వాడీ అక్కల్లార్ నడుం బిగించండి, మన శ్రామిక మహిళా పోరాటాన్ని సాధిద్దామమ్మా, మన శ్రామిక మహిళా పోరాటాన్ని సాధిద్దామమ్మా, మన శ్రామిక మహిళా పోరాటాన్ని సాధిద్దామమ్మా, మన శ్రామిక మహిళా పోరాటాన్ని సాధిద్దామమ్మా.
దానంచున మల్లె మొగ్గ తని కొంగన కోడి పుంజు మదరాసు రబ్బరి బొమ్మ. ఎంగడగిరిలోన ఎంగడగిరిలోన చల చల్ల గాలిలోన చల చల్ల గాలిలోన సరసాలు ఆడుదామా. అచ్చు నల్ల చీర దానంచున మల్లె మొగ్గ తని కొంగన కోడి పుంజు మదరాసు రబ్బరి బొమ్మ. స్పీక్ ఇండియాలోనా స్పీక్ ఇండియాలోనా అద్దాల మేడలోన అద్దాల మేడలోన ఆటలు ఆడుదామా, అద్దాల మేడలోన ఆటలు ఆడుదామా. అచ్చు నల్ల చీర దానంచున మల్లె మొగ్గ దాని కొంగన కోడి పుంజు మదరాసు రబ్బరి బొమ్మ. ఏమిటో రే మామా గోల చేస్తున్నావు, ఏమిటో రే మామా గోల చేస్తున్నావు, మహిళా మండల్లోన చేర్పోదరవే పిల్ల, మహిళా మండల్లోన చేర్పోదరవే పిల్ల. అచ్చో నల్ల చీర దానంచున మల్లె.